దయచేసి మీ యొక్క స్పీచ్ రెండు నిమిషాల కన్నా ఎక్కువ రానివ్వండి, ఎందుకంటే చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు బొర్రు రామారావు గారు తమ అమూల్యమైన సందేశాన్ని అందించాలని కోరుకుంటున్నాము. దయచేసి.
మరి నరేంద్ర కుమార్ గారు ఉన్నప్పుడు మరి మేమంతా కూడా అడిగాం, మాకు నాయకుడు గారు నరేంద్ర కుమార్ గారే కావాలి. నరేంద్ర కుమార్ గారు కావాలంటే ఆ రోజున నందమూరి తారక రామారావు గారు, మరి జనరల్ సెక్రటరీగా ఉన్నట్టు చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు హామీ ఇచ్చారు. మరి వారి ద్వారా ఆయన మరి ప్రజా జీవితంలో అడుగు పెట్టారు. ముందుగా ఆయన సంఘం డైరీ చైర్మన్ అయి వేదిక మీద మాట్లాడుతూ ఉంటే మాకు కింద ఉన్న వాళ్ళకి భయం వేసింది. ఎందుకంటే ఆయన నోటప్పుడు మాట కూడా రాలా. మరి ఈ రోజు మన నాయకుడు చూస్తే ఏ రకంగా మాట్లాడతారో కూడా మీ అందరికీ తెలుసు.
అలాంటిది చిన్న వయసులో వచ్చి మరి ఎన్నో విజయాలు సాధించి ఆయన రైతు పక్షపాతి, పేద ప్రజల కోసం మరి ప్రతినిత్యం కూడా ఆయన కుటుంబాన్ని కూడా పట్టించుకోకుండా మరి రాయుడు ఆయన పనిచేస్తూ ఉన్నారు. అటు రాజకీయాల్లోని కాకుండా సంఘం కూడా ఏ రకంగా అభివృద్ధి చేశారో మీ అందరికీ తెలుసు. రెండు వందల కోట్ల రూపాయలు ఉన్నటువంటి వ్యాపారాన్ని రెండు వేల కోట్ల రూపాయలు తీసుకెళ్లి మరి బ్రహ్మాండంగా ఈ రోజున ఆయన నడుపుతున్నారంటే ఆయన శక్తి సామర్థ్యాలు, ఆయన కుటుంబాన్ని కూడా పట్టించుకోకుండా పేద ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారు. కులమతాలతో పని లేదు, ప్రజాసేవ కావాలి. అయినా కూడా మేమందరం బాధపడతా ఉన్నాం, మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఆయన కష్టానికి, ఎందుకంటే ముప్పై సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఆయన పనిచేస్తే తగినటువంటి న్యాయం మేమంతా కూడా బాధపడతా ఉన్నాం, చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. ఆయన తట్టుకోగలుగుతున్నాడే కానీ మేము మాత్రం భరించలేకపోతున్నాం. అలాంటి బాధ మాకున్నది కూడా మీ అందరికీ చెబుతాను. మాకే కాదు, ఈ నియోజకవర్గం మొత్తం, ఈ నియోజకవర్గం కాదు, ఈ జిల్లా కాదు, అందరూ కూడా నరేంద్ర కుమార్ గారికి ఎందుకు ఉన్నతమైన పదవి రాలేదని మమ్మల్ని అడుగుతా ఉంటే మేము చాలా బాధపడతా ఉన్నాం. ఇప్పుడు కూడా గుర్తించి ఆయనకి తగిన న్యాయం చేయాలని కూడా మనవి చేసుకుంటూ మీ అందరూ కూడా ఈ సమావేశానికి విచ్చేశారంటే ఆయన మీద అభిమానంతో ఎంతో మంది అభిమానులు ఉన్నారు. కానీ ఇప్పటికి కూడా ఆయన చేసేటువంటి సేవ మరి సేవ తీసుకుంటా ఉన్నాం. జై హింద్.
Thank you Burla Ramarao గారు. ఇప్పుడు మాదాల.